Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
సాధారణంగా ఒక రెండేళ్ల తర్వాత ఏ ప్రభుత్వం అయినా కాస్త విపక్షాల నుంచి కావచ్చు, లేకపోతే స్వపక్షం నుంచి కావచ్చు, కొన్ని విమర్శలు చూస్తూ ఉంటారు.
యా
బట్ ఐదు ఆరు నెలలు కాకుండానే రేవంత్ రెడ్డి గారు చాలా విమర్శలు ఎదుర్కొంటున్నారు. రైట్, దీన్ని ఎలా చూడాలి?
మరి ఎలక్షన్స్ వచ్చాయి కదా,
ఇది పార్లమెంట్ ఎన్నికలపై ప్రభావం చూపదు అంటారా?
అంతే ఉంటుంది కాస్త కూర్చో పార్లమెంటులో ప్రభావం ఉంటుంది కాబట్టి మా వాళ్ళు కూడా హడావిడిగా ఐదు హామీలు ఇంప్లిమెంట్ చేసి మొదలుపెట్టి దాన్ని తుడికంటా పోవాలంటే కాస్త సమయం కావాలని అడిగారు. తప్పేం కాదు కదా, హండ్రెడ్ డేస్ పరిపాలించిందే వంద రోజులు, ఆ తర్వాత ఎలక్షన్ మోడ్లోకి వెళ్ళిపోయింది రాష్ట్రం. సో మీరు ఒక ఆరు మీరే అన్నట్టుగా వన్ ఇయర్ టూ ఇయర్స్ అయినాక మేము చేయలేదంటే దానికి మనం గుర్తించవచ్చు, అంటే వీళ్ళకి హక్కు ఉంది అడగడానికి అనుకోవచ్చు. మరీ హండ్రెడ్ డేస్కే మీరు మా మీద రాళ్ళు వేస్తాం లేదా ఆవకాయ పెడతాం పుట్టినరోజు అని అంటే ఎంతవరకు కరెక్ట్? అది సమంజసం కాదు. ఆ క్రిటిసిజం అనేది కేవలం పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ లోపల ఓట్లు దండుకోవడానికి అన్ని విమర్శలు సంధించారు తప్ప దాంట్లో చిత్తశుద్ధితో మేము ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేసాం. మీకే తెలుసు, మా అప్పులు చిప్పాప చెప్పారు. మొదటి మూడు నెలల్లో సీఎంఏ చెప్పాడు ఇరవై ఆరు వేల ముప్పై వేల కోట్ల రూపాయలు కేవలం ఇంట్రెస్టే కట్టాడట. ముప్పై వేల కోట్ల రూపాయలు అన్ని అప్పులు చేశారు. ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పులు చేస్తే థర్టీ థౌసండ్ ఓన్లీ ఇంట్రెస్ట్కే పోయింది మనకు. ఇప్పుడు ఆదాయం అంటే ఏంటి? ఏ రోజుకు ఆ రోజు వచ్చే ఆదాయమే కదా. రూపాయి రాకడా ఆయనే చెప్పుకున్నాడు, ఆదాయం అంటే రూపాయి రాకడా రూపాయి పోకడా, అది నువ్వు గవర్నెన్స్ అయినా నా గవర్నెన్స్ అయినా అంతే అన్నాడు. సో ఈ రోజు వస్తున్న ఆదాయాన్ని ఇక్కడిక్కడ అడ్జస్ట్ చేయడమే మీ తెలివేది. సో ఈ రోజు ఆ ఆ పరిస్థితి నుంచి మెల్లమెల్లగా బయటకు వచ్చి కార్పొరేషన్ల ద్వారా రుణ సదుపాయం ఏర్పాటు చేద్దాం రైతులకని ఆలోచించి, ఇవైతే ఎట్లా ఇవన్నీ కూడా టైం పడతాయి కదా. ఏది ఎంప్లాయ్మెంట్ కోసం ఇవ్వాల్సిన నోటిఫికేషన్స్కి సమయం పడుతుంది.
ఓకే,
ఆ సమయం నోటిఫికేషన్ వాళ్ళు రెండు నెలలకు మూడు నెలలకు ఆల్రెడీ ముప్పై వేల ఉద్యోగాలు వాళ్ళ టైంలో అనౌన్స్ కానీ మావి కానీ అన్నీ కలిపి ముప్పై వేల మందికి నియామక పత్రాలు ఇచ్చాడు. వంద రోజుల్లో థర్టీ థౌసండ్ కొత్త ఉద్యోగాలు ఇచ్చేశారు కదా.
కానీ అది ఎక్కడ బయటికి రావడం లేదు కదా. ఇవ్వడం లేదు అనేదే ఇవ్వడం ఇవ్వడం లేదు అనేదే ఫోకస్ అవుతున్నప్పుడు అది ఖచ్చితంగా ఓటింగ్ మీద ప్రభావం చూపుతుంది అంటారు.
పబ్లిసిటీ వచ్చింది కదా పేపర్లో, ముప్పై సీఎంఏ చెప్పాడు, సీఎం ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చా, మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేశా అని చెప్పాడు సీఎం. నిజంగా చూసాం ఆ నియామక పత్రాలు ఇవ్వడం కూడా. సో అది జరిగిపోయింది. సరే, అది నీ పీరియడ్లో నోటిఫికేషన్ స్టార్ట్ అయిందా, కొనసాగుతున్నట్టు ప్రక్రియ, లేదా నేను వచ్చి కొత్తగా కనిపెట్టానా, ఏదైనా కానీ మా పీరియడ్లో ఆపనట్టు ఆపాల్సి కూడా ఆపచ్చు కదా, ఆపలే కదా. దాన్ని కంటిన్యూ చేసాం, కొత్త వాటిని యాడ్ చేసాం, అన్ని కలిపి థర్టీ థౌసండ్ ఇచ్చేసాం. Out of two lakh jobs promised within one ఇయర్లో ఆల్రెడీ థర్టీ అయిపోతే one point seven lakh jobs ఇస్తాం ఖచ్చితంగా. నోటిఫికేషన్స్ వస్తాయి, నియామకాలు కూడా జరుగుతాయి, అవకాశం ఉంది.
అండ్ పోలింగ్ సరళిని బట్టి చూస్తుంటుంటే కాంగ్రెస్ నేతల్లో, ఎమ్మెల్యేల్లో, మంత్రుల్లో రైట్ ఒకలాంటి గుబులు తెప్పిస్తుంది. ఖచ్చితంగా కొన్ని చోట్ల బీజేపీతో మాత్రమే మాకు టఫ్ అవుతుందంటూ కేటీఆర్ గారు, బీఆర్ఎస్ నేతలు చెబుతూ ఉన్నారు. మీరేం చెప్తారు?
అది తప్పు. బీఆర్ఎస్ మర్చిపోండి, అసలు వాళ్ళ గురించి చర్చించడమే అనవసరం.
నిజంగానే ఓటింగ్ సరళి చూస్తే కాంగ్రెస్లో ఒక గుబులు వచ్చిందా?
ఒక్క మెదక్ తప్ప ఏం లేదు, మాకేం భయం అండి, ఏం భయం లేదు. మాకు తొమ్మిది వచ్చినా భయం లేదు, పదమూడు వచ్చి కూడా సంతోషమే. నైన్ కంటే తక్కువ రావు.
అది డబుల్ డిజిట్ రాలేదేమో మనకు కాస్త వరి అయితే అవుతామేమో కానీ, బట్ నైన్ అయితే ఎయిటీ పర్సెంట్ మేము తగ్గాం. ఆ స్థాయి అందుకునే లెవెల్కి ఈరోజు బీజేపీ ఏమి ఎదగలేదు. మహా అయితే ఆరో ఏడో వచ్చి అయిపోతారు వాళ్ళు. సో మాకు పెద్ద దాని గురించి వరీ లేదు. బీఆర్ఎస్ అనేది మర్చిపోండి, మళ్ళీ చెప్తున్నా, ఒక్క సీటు కూడా రాదు ఎక్సెప్ట్ మెదక్లో వాళ్ళకి considerable number of votes poll అవుతాయి. అక్కడ పోల్ మేనేజ్మెంట్ బాగా చేశారు కాబట్టి అక్కడ తప్ప ఎక్కడ బీఆర్ఎస్ చర్చలో లేదు. పగటి కళ్ళు అంటున్నాడు కేసీఆర్, కేటీఆర్ కూడా పది వస్తాయి పన్నెండు వస్తాయి, ఇంపాసిబుల్ అది. మీరు రాసి పెట్టుకోండి, నా ఇంట్లో తర్వాత పిలవండి నన్ను రిజల్ట్ వచ్చినాక. ఒక్క సీట్ రాదు మెదక్లోనే వాళ్ళ కన్సిడరబుల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ పడతాయి అంతే.
అండ్ ముఖ్యంగా తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ మీద బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ నేతలు చాలా పెద్ద ఎత్తున విమర్శనాస్త్రాలు గుప్పిస్తున్నారు. దానిని ప్రజల్లోకి చాలా మంచిగా పట్టుకు వెళుతున్నారు అనేది కూడా ఒక వాదన. ఏకీభవిస్తారా? ప్రజలు నమ్ముతున్నారా?
ఎక్కడ నమ్ముతారండి మీరు? రిజల్ట్స్ చెప్తే కదా. ఇప్పుడు రెఫరెండం అని చెప్పాడు సీఎం, ఎంత ధైర్యంగా చెప్పాడు, నా పెర్ఫార్మెన్స్ మీద పార్లమెంట్ ఎన్నికలు రెఫరెండమే అన్నాడు. అంటే బీజేపీ కంటే మాకు ఎక్కువ రావాల్సింది కానీ చెప్పిన ప్రకారం అది ఒక్క సీట్ వచ్చినా రెండు సీట్లు వచ్చినా మా డబుల్ డిజిట్ అయినా వాళ్ళ ఏడై మా తొమ్మిది అయినా ఖచ్చితంగా రెఫరెండం అని ప్రకటించాడు ధైర్యంగా ఆయన. ఎందుకంటే వంద రోజులే కదా, హండ్రెడ్ డేస్లో మీరు అంతకుమించి ఆయన మీద తప్పులు పట్టలేరు. సో అంత పెద్ద చర్చ ఉందని కానీ అప్పటి ఇప్పటికిప్పుడు రేవంత్ రెడ్డి మీద ప్రజల విశ్వాసం పోయిందనడానికి కానీ స్పష్టమైన ఆధారాలు లేవు. ప్రతిపక్షాల ఊగదప్పుడు ఉపన్యాసాలు తప్ప, టీఆర్ఎస్ ఒక పక్క బీజేపీ ఒక పక్క ఇష్టమైన ఉపన్యాసాలు ఇచ్చి లేని క్రిటిసిజం అంతా పెట్టి దీని అడ్వాంటేజ్ పొలిటికల్గా పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి తీసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఎలక్షన్ రిజల్ట్స్ మీరు అన్నట్టు ఫోర్త్ నాడు వచ్చిన తర్వాత మీరే అన్నట్టు అంతా సైలెన్స్ వచ్చేస్తుంది. మళ్ళీ మా పెర్ఫార్మెన్స్ వాచ్ చేస్తారు, మా పెర్ఫార్మెన్స్ మీద మాకు నమ్మకం ఉంది.
ముఖ్యంగా పోల్ మేనేజ్మెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం కాస్త విఫలమైంది అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఏం చెప్తారు?
I don't think మేము ఫోర్ ప్లేసెస్లో ఫోర్ మేనేజ్మెంట్ అవసరం ఉందని నేనే as a chairman of the committee recommend చేశాను. నాకున్న ఫీడ్బ్యాక్ ఆ ఫోర్ ప్లేసెస్లో ఎక్సలెంట్ పోల్ మేనేజ్మెంట్ చేశారు వీళ్ళు.
ఓకే,
కాబట్టి రెకనింగ్లో ఉన్నారు. అందుకనే సీఎం మాకు నైన్ ఆర్ థర్టీన్ అన్నాడు. ఈ నాలుగు ఈ నాలుగు కూడా పోల్ మేనేజ్మెంట్లో సక్సెస్ అయితే థర్టీన్ అవుతాయి, రెండే ఏమనుకోండి పదకొండు దగ్గర అవుతుంది అది. కాబట్టి పోల్ మేనేజ్మెంట్ చేయలేమని తప్పు. అది బీజేపీ కూడా చేసింది, ఊహించిన స్థాయిని మించి చేసింది బీజేపీ. వాళ్ళు పోల్ మేనేజ్మెంట్ కొన్ని సందర్భాలు చేశారు. కొన్ని చోట్ల వాళ్ళు ఓడిపోతారనుకున్న దగ్గర కాస్త కూస్త గెలిచే అవకాశం వచ్చే వరకు కూడా పోల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చేశారు ఆ పార్టీ వాళ్ళు. సో అందుకే నేను వాళ్ళు ఆరు దాకా ఈజీగా వస్తారన్నమాట. అందుకే అన్న
రైట్. ఫైనల్గా ఏం చెప్తారు? జూన్ నాలుగు తర్వాత ఏం జరగబోతుంది?
డిసైడ్ చేద్దాం ఆ రోజు మాట్లాడదాం మళ్ళీ. నాకు తెలిసి తొమ్మిది కంటే తక్కువ రావు.
అంటే సడన్గా ఓకే,
ఇంకొక ఫోర్లో హోరాహోరీ ఉంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు భయపడుతున్నారు, ఆఫ్టర్ ఎలక్షన్స్ ఆయన బీజేపీలో చేరబోతున్నారు, ఇలాంటి రకరకాల వార్తలు కథనాలు కూడా చాలా ఎక్కువగానే చూస్తున్నామండి. ప్రజల్లో కూడా ఒక కన్ఫ్యూజన్ ఉంది.
బీజేపీకి అసలు పోడు కదా, ఎట్టి పరిస్థితుల్లో పోడు రేవంత్ రెడ్డి, ఆయనకు అవసరం రాదు. మాకున్న క్లియర్ కట్ మెజారిటీ మాకుంది. నిజానికి అసలు బీఆర్ఎస్లో ఉన్న ముప్పై తొమ్మిదిలో ఆల్రెడీ కొంతమంది ఇటు వచ్చేసారు. ఆ మిగిలిన ఇరవై ముప్పై మంది కూడా దాటి ఆ గేట్లు తెరిచామని చెప్పాడు కదా సార్ రేవంత్ రెడ్డి గారు. ఆ గెలిచిన ఆ గేట్ల నుంచి మళ్ళీ వాళ్ళు కూడా ప్రవాహంలాగా రావడమే. ఒక్కసారి పార్లమెంట్ రిజల్ట్స్ వచ్చినాక మీరు చూడండి, ఆ ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు కట్టడి చేయలేరు. ఉన్న వాళ్ళు కూడా ఇరవై మంది దాకా టచ్లో ఉన్నారని వెంకటరెడ్డి చెప్పాడు. ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళు మాతో టచ్ ఉన్నారని స్టేట్మెంట్ వెంకటరెడ్డి గారు కేసీఆర్ అన్నాడు, వీళ్ళు అన్నారు.
కేసీఆర్ గారు కూడా అదే చెప్పారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చాలా మంది మాతో టచ్లో ఉన్నారని,
మీరు కే అసలు అధికారంలో ఉన్న కాంగ్రెస్ వదిలిపెట్టి బీఆర్ఎస్ వైపు పోతారా మీరు చెప్పండి?
అంటే కాంగ్రెస్ పార్టీ పడిపోబోతుందని చెప్తున్నారు కదా.
ఇంపాసిబుల్. అది ఉన్న ఇరవై అటుపోతారు, అది గ్యారంటీ జరుగుతుంది. ఆయన చెప్పిన టచ్ రివర్స్ టచ్ అది.
రైట్.
సో అటు నుంచి ఇరవై రావాల్సిందే తప్ప మా దగ్గర నుంచి ఒక్కడు కూడా పోడు, అధికారంలో ఉన్నాం కాబట్టి.